పిల్లల ముందు నా బొక్కలు పట్టుకుని నిమ్మకాయలు పిసికినట్టు పిసికేశాడు. ఇంకేం కావాలి? వాడిని నేను వదలను కాక వదలను.
అబ్బబ్బా వదిలేయండి, వాడు పాపాన వాడే పోతాడు.
ఏంటే వాడిపోయేది? ఎప్పుడో ఓ రోజు నాకు దొరుకుతాడు, నా చేతులతోనే వాడిని చంపేస్తాను. Good morning sir.
ఏంట్రా ఏదో చంపేస్తానంటున్నావు?
దోమలు సార్.
ఓ, నీ ఇల్లు సెట్ చెయ్యాలి.
సర్చింగా సార్? అలాగే సార్, రేపు పొద్దున ఫ్రెష్గా రండి సార్, దోమలు ఎక్కువ ఉన్నాయి.
నాలుగు ప్లేట్లు ఉన్నాయంటే ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
నేను, మా ఆయన, నా కొడుకు, కోడలు కూడా ఉంటారండి.
పిలు.